హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు టమాటా చట్నీ అండి. ఇడ్లీ,దోస అలాగే చపాతీలోనికి చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలో ఒక 6-7 టమాటాలను వేసుకోవాలండి. నీట్గా కడిగి శుభ్రం చేసుకొని వేసుకొని టమాటాలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా టమాటాలు అనేవి కుక్ అవుతాయండి. వాటి పైన స్కిన్ని తీసేయాలండి. ఈ విధంగా స్కిన్ అంతా కూడా తీసేసి వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక 3-4 వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. ఆవాలు హాఫ్ టీ స్పూన్, అలాగే జీలకర్ర కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలండి. వేసుకొని వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయేదాకా కాస్త వేయించుకోవాలండి. ఈ విధంగా కాస్త వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. వేసుకొని ఉల్లిపాయలు అనేవి కాస్త దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని వేసుకోవాలండి. వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఓసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని అంతా కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక అర గ్లాసు వాటర్ని వేసుకోవాలండి. వాటర్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. కాస్త ఆ పచ్చివాసన అనేది పోయేదాకా కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోకుండా ఒక 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి.
3 మినిట్స్ తర్వాత టమాటా చట్నీ అనేది ఇలా దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరని కాస్త వేసుకొని ఇడ్లీతో కానీ లేదంటే దోశలో కానీ చపాతీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఎర్లీ మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్న ప్రాసెస్లో ఈ చట్నీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.